దేవుని నామానికి స్తోత్రాలు. మనిషి జీవితంలో ప్రతి పనికి, ప్రతి దానికి కూడా ఒక ఆరంభం అనేది ఉందండి. అయితే ఈ ఆరంభం నుంచి ముగింపుకి వెళ్ళంది తప్పదు. బ్రతికి ఉన్నంత కాలము తల్లి గర్భములో నుండి భూమి మీద వేయబడినది మొదలుకొని జీవితం ప్రారంభం అవుతూ ఉంటుంది. శిశు దశగా, బాల్య వయసుగా, కౌమార వయసుగా, యవనులుగా, పెద్దలుగా, అదే ప్రారంభం నుంచి ముగింపులోనికి వస్తాం. కానీ ఈ ముగింపు చివరికి మరణానికి తీసుకుని వెళ్తుంది. అది చిన్న పెద్ద తేడా లేకుండా మరణానికి వెళ్ళవలసిందే. కాబట్టి నేను ఈ లోకంలో జీవిస్తాను, నాకేం పర్వాలేదు, నాకు డబ్బు ఉంది, నాకు హోదా ఉంది, నాకు హుందాతనం ఉంది అనేది ఎవరు కూడా ఊహించలేదు. మొన్న లాస్ ఏంజల్ ఆ ప్రా ప్రాంతంలో జరిగినంటి భయంకరమైనంటి నిజంగా వారు విర్రవీగారు. మాకేంటి, దేవునికి జీరో పర్సెంట్ ఇచ్చారని నిజంగా ఎంత ధైర్యం వారికి దేవుడు వెంటనే చూపించాడు. కాబట్టి ప్రతి మనిషి కూడా ప్రారంభం అనేది ఒక పని కానీ, ఒక చదువు కానీ, ఒక ఉద్యోగం కానీ, ఉదయకాలం లేచి ఆ రోజంతా ప్రార ప్రతిదానికి ప్రారంభం అనేది ముగింపు అనేది ఉంటుంది. కాబట్టి మనిషి జీవితంలో ఈ ప్రారంభాన్ని చివరికి ముగింపులోనికి తీసుకుని వెళ్ళాల్సింది. కాబట్టి మరి ముగింపును మనం గుర్తు చేసుకొని మరి బ్రతికున్నప్పుడే ప్రభువా నా జీవితాన్ని ఈ రీతిగా మార్చయ్యా, నీ వైపు మలుచుకయ్యా. ఈ మధ్య కాలంలో నాకు ముగ్గురు కుమారులండి. నా కుమారుడు, రెండవ కుమారుడు మరి మరణించి ఉన్నాడు హార్ట్ స్ట్రోక్ ద్వారా. చాలా దుఃఖములో వేదనలో ఉన్నాను. కుమారుడు మరి అంతగా దేవుని వైపు తిరగలేదు, కానీ చావు సమయంలో మరి ఎంతగానో పశ్చాత్తాపడేసయాన్ని కేక వేశాడు. కాబట్టి జీవితానికి ఒక ప్రారంభం, ఒక ముగింపు ఉంది. కాబట్టి అది పని అయినా అది ఏదైనా సరే ప్రారంభము ముగింపు అనేది మానవ జీవితానికి ఉంది. కాబట్టి ఈ సమయంలో దేవుణ్ణి అంగీకరించటానికి ఇష్టపడాలి కానీ దేవుణ్ణి దూషించి విమర్శించి దేవుడు లేడు అని ఒకవేళ నువ్వు పలికినట్లయితే మరి తగిన శాస్తి సమయంలో ఒక్కొక్కసారి వెంటనే జరుగుతుంది. కాబట్టి దయచేసి దేవుణ్ణి విమర్శించి తిరస్కరించి దూషించి దేవునికి దూరంగా ఉంటే మనకు కలిగే నష్టం అది భయంకరమైంది. కాబట్టి దయచేసి ఈ ప్రారంభానికి ముగింపుకి మధ్యలో మానవ జీవితం ఎలా జరగవలసిందో జ్ఞాపకం చేసుకొని రక్షణ అనేది తప్పకుండా అవసరము. రక్షణ లేకుండా ఎవరు కూడా ప్రభు దగ్గరికి వెళ్ళలేరు. కాబట్టి పశ్చాత్తాపడవలసిన అవసరత ఉంది. ప్రతి మనిషి పశ్చాత్తాపములో నుండి మరి ప్రారంభం అవ్వాలి. కనుక మారు మనసు పొంది పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి దేవుని వేడుకుంటే దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ ప్రారంభము ఈ ముగింపు అనేది మధ్యలో ఉండేదానికి మనిషి సిద్ధపడవలసిందే. కాబట్టి చివరికి ఏదేమైనప్పటికీ నేనేం చెప్తానంటే ప్రతి మనిషి కూడా నువ్వు ఎంత కోట్లు మిలియన్లు సంపాదించుకున్నా నీ ముగింపులో నువ్వు సమస్తాన్ని ఇక్కడ విడిచి వెళ్ళవలసిందని దేవుని వాక్యము తెలియచేస్తుంది, అన్ని గ్రంథాలు కూడా తెలియచేస్తున్నాయి. కాబట్టి ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా దయచేసి ఈ మాటలు నీ జీవితానికి ఒక మరి సరి చేసుకోవటానికి కారణమై ఉందని నేను నమ్ముతున్నాను. ఈ మాటలు వింటున్న మీరు ప్రభు వైపు మీ హృదయాలను లేవనెత్తుకొని, ప్రభు ఈ లోకములో నేను జీవించినంత కాలం నీకు విరోధముగా జీవించాను, నీకు ఆయాసకరముగా ఉన్నానయ్యా, నన్ను క్షమించండి అని చెప్పేసి ప్రభువును వేడుకొని ఆయన వైపు తిరిగితే ఆయన రమ్మని పిలుచుచున్న దేవుడు ఆయన కరములు చాచి నిన్ను పిలుస్తూ ఉండగా ఆ పిలుపుకు లోబడి ఆయన చేతుల్లోనికి వస్తే నీకు ఆశీర్వాదం ఉంది. ముగింపులో నీకు నిత్యరాజ్యాన్ని ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతుంది. కాబట్టి ఇటు మాటలు వింటున్న వారు ఎవరైనా దయచేసి మీ హృదయాలను ఆయన వైపు త్రిప్పుకోండి. శరీరం మాత్రం ఇక్కడ విడవబడుతుంది, ఆత్మ మరి దాన్ని దయచేసిన దేవుని యొద్ద కొనిపోబడుతుంది. కాబట్టి ఆత్మని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆత్మ అటు ఇటు సంచరించకూడదు. కాబట్టి నా కుమారుడు మరణించిన కాడి నుంచి నాకు ఒక వేదన, కానీ చివరి సమయంలో నా కుమారుడు యేసయ్యా అని కేక వేశాడు. ఆ మాటకే నేను ఎంతో ఆదరణ కలిగి ఉన్నాను. ఎందుకంటే రెండవ దొంగను క్షమించిన దేవుడు నా కుమారుని క్షమించి ఉన్నాడని ఒక విశ్వాసం నాలో ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా దేవుని తిరస్కరించి దేవునికి దూరంగా ఉండకూడదని నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నా, ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరి వినికిడిలో దీవించునుగాక అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆమేన్.